Hi friends, అందరికీ good afternoon. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, ఈరోజు అయితే మేము చిత్తూరుకి వెళ్తున్నాం. సో మా పిల్లలకి school బ్యాగ్స్, books అవి కొనుక్కోరావడానికి అనమాట. అండ్ సో చూపిస్తాను మీకు అన్నీ కూడా, ఓకేనా? సో అన్నీ కూడా చూపిస్తాను మీకు. అండ్ ఏమేమి కొంటామని చెప్పేసి. మైక్ తెచ్చుకుంటే బాగుండేది, అన్నీ మర్చిపోతాను నేను, నాకు గుర్తు చేసేప్పుడు ఎవరు ఉండరు, ఓకేనా? సో అది అండ్ వెళ్ళిన తర్వాత మీకైతే మేము చేసే shopping అవన్నీ కూడా చూపిస్తాను, ఓకేనా? చూస్తూనండి. నేనైతే కొంచెం బ్లాక్ అయిపోయాను, కొంచెం కాదు చాలా అయిపోయినాను. సో అది లైట్ తీసుకోండి, ఓకే?
ఏం నాకు కామెడీ కామెడీగా మాట్లాడుతున్నా.
సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి చిత్తూరుకి అయితేను. సో ఇక్కడ మొగిలి దగ్గర దగ్గర అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడికి రాగానే నాకు కొంచెం భయం కూడా స్టార్ట్ అవుతుందిలేండి. సో ఇక్కడ అన్నీ కూడా ఎక్కువగా యాక్సిడెంట్లు అవి జరుగుతూ ఉంటాయి, చాలామంది చనిపోయారు, ఇంతకుముందు కూడా నేను మీకు చెప్పాను కదా. సో అట్లా కొంచెం భయం అనమాట, కొంచెం కాదు చాలానే భయం నాకు ఇక్కడికి వచ్చానంటే. ఎన్ని దేవుళ్ళకి మొక్కేస్తారో నేను అక్కడికి రాగానే. ఇంకా అట్లయితే ఆ ప్లేస్ దాటుకొని ఇంకా బంగారుపాలెం దగ్గర దగ్గర వెళ్ళేదాకా కూడా కొంచెం భయం భయంగానే ఉంటుంది నాకైతే. సో అట్లా కొంచెం నవ్వను కూడా నవ్వను అనమాట. అక్కడ వాళ్ళు ఎవరు మాట్లాడించినా కూడా మాట్లాడను, మా వారిని కూడా నేను తిట్టేస్తూ ఉంటాను, ముందర చూసుకొని డ్రైవింగ్ చేయి నువ్వు కేర్ఫుల్గా అని చెప్పేసి. సో అంత భయం అనమాట నాకైతే. ఇంకా పిల్లలు కూడా వెనకాల కూర్చొని సాంగ్స్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నేను అక్కడ డైరెక్ట్గా మాట్లాడదామని ట్రై చేశాను, కానీ యాక్చువల్లీ ఈ వీడియో అంతా డైరెక్ట్గానే మాట్లాడదాం, చూడాలి ఎలా ఉంటుందో అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఇంకా అక్కడ సౌండ్ డిస్టర్బెన్స్ అండ్ బయటంతా గాలి సౌండ్, ఇంకా ఇవన్నీ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మైక్ కూడా తీసుకెళ్ళలేదు నేను, సరిగా వినిపించకపోతే మళ్ళీ మీరు డిస్టర్బ్ అవుతారు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా మామూలుగానే బ్యాక్ వాయిస్ ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడేనండి నేను చెప్పిన ప్లేస్ అయితేను ఈ మొగిలి ఘాట్ అనమాట. ఇది మనకి మొగిలి ఘాట్ అనేసి అంటారు. ఎన్నో ప్రమాదాలు ఇక్కడ జరిగాయి అండ్ జరుగుతూనే ఉన్నాయి. రోడ్ ఎంత ఎక్స్టెన్షన్ చేసినా కూడాను ప్రమాదాలు అయితే ఆగలేదన్నమాట. అండ్ మా రిలేటివ్స్లో ఒకరైతే మాకు బాగా కావాల్సిన వాళ్ళు అసలు ఘోరంగా చనిపోయారండి ఇక్కడ. ఆ రోజే ఒక దాదాపు చాలామంది చనిపోయారు. సో అప్పటి నుంచి భయం అనమాట. ఇంకా అక్కడ నుండి దాటుకొని అయితే బంగారుపాలెం బైపాస్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే బైపాస్లో ఏంటంటే ఫుల్గా ఇప్పుడు సీజన్ కదండి, మ్యాంగోస్ సీజను. సో మ్యాంగోస్, నేరేడు పళ్ళు, పనసకాయలు ఇలాంటివన్నీ కూడా పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు ఇక్కడ చూసారు కదా. సో మా వారైతే స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటే నేనే కొంచెం అట్లా వీడియో తీసుకుంటాను, స్లోగా వెళ్ళన్నాను అనమాట. ఇంకా ఆయన స్లోగా వెళ్ళారు. సో అట్లా ఇంకా దారి పొడవునా కూడా బైపాస్లో ఎక్కువగా బండ్లు ఆపుతారనమాట. అంటే కర్ణాటక సైడ్ నుండి వచ్చేవాళ్ళు, తమిళనాడు సైడ్ నుండి వచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా కూడా ఇక్కడ ఆపి కొనుక్కుంటారు కాబట్టి అందులో పక్కనే తోపులు ఉన్నాయి కదా, ఆ తోపుల్లో వీళ్ళు కోసుకొని వచ్చి అయితే అమ్ముతూ ఉంటారు. ఇంకా నేనైతే బంగారుపాలెం దాటుకున్న తర్వాత నాకు బాగా నిద్ర వచ్చేసింది. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, నాకెందుకో ఈ మధ్య అసలు హెల్తే బాగోవడం లేదు. అంటే ఎంతసేపు చుట్టు చుట్టి నిద్రపోదామా, లేకపోతే ఒక రకమైన సోంబేరితనం అంటారు కదా, అది సోంబేరితనము కాదు బద్ధకము కాదు, ఎందుకో ఎంతసేపు మొగత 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 అలానే ఉంది. నిద్ర లేచినప్పటి నుంచి మళ్ళీ నిద్రపోదామా నిద్రపోదామా అని ఎంతసేపు నాకు అట్లా అనిపిస్తూ ఉందన్నమాట ఒళ్ళైతే.
మామూలుగా ఆయన డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా నేను నిద్రపోను, కానీ ఈరోజు కాసేపు అయితే నిద్రపోయానండి. ఇంకా మార్నింగ్ నుంచి ఇంట్లో వర్క్ చేశాను. ఇంకా తలస్నానం చేసేసరికి బాగా సమ్మగా నిద్ర వస్తూ ఉంది నాకు కారులో కూర్చొని ఉంటే. ఇంకా ఆయన డ్రైవింగ్ చేసేటప్పుడు మామూలుగా నేను నిద్రపోను, కంట్రోల్ చేసుకుంటాను ఎంత నిద్ర వచ్చినా ఎంత టైర్డ్ అయిపోయినా. కాకపోతే ఇంక ఈరోజు కాసేపు అయితే నిద్రపోయాను, మధ్యాహ్నమే కదా, ఏం ప్రాబ్లం లేదు అన్నట్టుగా. నాకైతే కంట్రోలే కాలేదు నిద్ర అయితే, కళ్ళు కూడా చిన్నగా అయిపోయాయి. యాక్చువల్లీ మేము అనుకోలేదండి ఈరోజు చిత్తూరుకి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళేసి రాగానే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను చిన్నమ్మాయి ఇంట్లో ఉన్నామన్నమాట. అప్పటికి school స్టార్ట్ అవ్వలేదులేండి ఆ రోజు, నెక్స్ట్ డే నుండి school అనమాట. సో అట్లా ఇంకా మేము ఇంట్లో ఉంటే బోర్ కొడుతోంది డాడీ, చిత్తూరుకి వెళ్ళేసి books అవి కొనుక్కొచ్చుకుందాం అనేసి పిల్లలు అన్నారనమాట. లేదు నేను బస్కి వెళ్ళి తెచ్చేస్తానులే, కార్కి వెళ్ళామంటే మళ్ళీ కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది అన్నారు. ఇంకా నేను కూడా ఎందుకో నాకు ఇట్లా ఉంది హెల్త్, సో మనం అందరం వెళ్దాం పదండి జాలీగా అట్లా వెళ్ళేసి వద్దాము. వన్ అవరే అండి చిత్తూరుకి అయితే మాకు పలమనేరు నుంచి. సో అట్లా వచ్చేసామన్నమాట. కరెక్ట్గా పీసీఆర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కార్ అవి ట్రాఫిక్లో తీసుకెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఇంక ఇక్కడైతే పీసీఆర్ దగ్గర పెట్టేసి మేమైతే నడుచుకుంటూ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ రోడ్ దాటుకున్నామంటే హైవే రోడ్డు మనకి షాప్ అయితే వచ్చేస్తుంది. అండ్ షాప్ దగ్గరికి రాగానే ఇంకా ఫుల్ రష్ ఉందన్నమాట. ఇంకా అందరూ ఇదే బుక్ స్టాల్లో కొంటూ ఉంటారు. మనకి ఇది పీసీఆర్ డౌన్లో ఉంటుందన్నమాట ఈ షాప్ అయితే, పెద్ద బజార్లోకి వెళ్ళే చోట. సో ఇక్కడైతే ఇంకా books అన్నీ కూడా కొనేసుకున్నాము ఇద్దరు పిల్లలకి, టెన్త్ అండ్ ఎయిత్ క్లాస్ అనమాట మా పిల్లలు. ఇంతకుముందు కూడా కొంతమంది అడిగారు కదా. సో చిన్నమ్మాయి ఎయిత్ క్లాసు, పెద్దమ్మాయి టెన్త్ క్లాసు. ఇంకా వాళ్ళిద్దరికీ కావాల్సిన books అన్నీ కూడా తీసేసుకొని ఇంకా దారిలో కార్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇంక ఇక్కడ నేరేడు పళ్ళు అయితే చాలా ఇష్టం అనమాట పిల్లలకి. సో కొనుక్కుందామా అంటే ఇంక ఇక్కడ ఆగాము. సో ఫిఫ్టీ రూపీస్ అంట, అంటే కాల్ కిలో ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి ఇంక ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట కాయలు అయితే. చూసారు కదా ఎంత బాగున్నాయో. సో నేరేడు పళ్ళు తీసుకున్నాము. ఇంకా దాంతోపాటు మ్యాంగోస్ కూడా బాగున్నాయని చెప్పేసి మా వారైతే ఇంకా చూస్తూ ఉన్నారు తీసుకుందామని చెప్పేసి. అడిగితే కిలో ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. సో ఇక్కడైతే మేము బార్గింగ్ చేస్తూ ఉన్నాము. కొంచెం అట్లా మనకి తెలిసిన ప్లేసే కదా, అలవాటైన ప్లేస్ అని చెప్పేసి కొంచెం జోక్గా అట్లా ఫన్నీ ఫన్నీగా అడుగుతూ ఉన్నామన్నమాట మేము. ఆమెమో పాపం కొంచెం సీరియస్గా మాట్లాడుతున్నారు, మాతోనే కాదు అక్కడ వేరే వాళ్ళు తీసుకుంటుంటే వాళ్ళతో కూడా కసురుతూ కసురుతూ మాట్లాడుతూ ఉంటే వాళ్ళు పాపం ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. సో అందుకు నేను అక్కడ ఎందుకు ఇట్లా వ్యాపారం చేసే చోట కానీ మనం ఏదైనా ఒక పని చేసే చోట కానీ కసురుతూ మాట్లాడామంటే మళ్ళీ ఎట్లమ్మా వస్తారు కస్టమర్స్, అట్లంతా కసురుతా విసుక్కుంటూ మాట్లాడకూడదు, నవ్వుతూ మాట్లాడాలనేసి నేను చెప్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ అది వినిపిస్తాను నేను మీకు ఒరిజినల్గా మాట్లాడేది కూడాను. పాపము ఇక్కడ ఎత్తుకుంటున్నారు కదా వాళ్ళ కాయలు, సో వాళ్ళైతే పాపం ఒకటికి రెండు సార్లు అట్లా అడుగుతూ కవర్ ఏదో ఇవ్వమంటే విసుక్కుంటూ ఉందన్నమాట. అయినా పాపం వాళ్ళు ఎండలో కూర్చొని పగలంతా అమ్ముతారు కాబట్టి వాళ్ళకి కొంచెం కోపం విసిగే ఉంటుంది. ఆ ఎండలో ఉంటేనే తెలుస్తుంది ఆ బాధ. కానీ ఒక వ్యాపారం మనం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా విసుక్కోవడం కానీ చిరాకు పడడం కానీ చేయకూడదు. సో అందరికీ కూడా వ్యాపారం జరగదండి, కొంతమందికి మాత్రమే వ్యాపారాలు జరుగుతాయి. ఇప్పుడు అక్కడ పక్కన కూడా ఒక ఆవిడ కూర్చొని ఉంది, అమ్ముతుంది. సో అక్కడ ఎవరూ లేరు చూసారా. అట్లా దేవుడు కొంతమందికే ఇస్తారనమాట. అంటే ఎవరు ఎక్కడెక్కడ ఎవరెవరికి రాసింటే అంతంత జరుగుతుంది మనకి వ్యాపారం.
అలాంటప్పుడు వచ్చే కస్టమర్లని దేవుళ్ళలాగా భావించాలి కానీ విసుక్కోవడం, చిరాకు పడడం అట్లా చేయడం వల్ల ఇంకొకసారి రారనమాట వాళ్ళు. సో అట్లా నేను కూడా అక్కడ కాసేపు అట్లా తమాషా చేయించానులేండి. నేను ఎక్కడికి వెళ్ళినా నలుగురిని నవ్వించే విధంగానే ఉంటాను కానీ నేను ఎవరిని ద్వేషించేలాగా కసురుకుంటూ అట్లా ఉండనమాట. నాకు అట్లా నచ్చదు. సో అట్లా నేను ఇక్కడ ఆట పట్టిస్తున్నాను అనమాట. యాభై రూపాయలు అంటున్నావు, మూడు కేజీలు హండ్రెడ్ రూపీస్కి ఇవ్వు, అది ఇది అని అట్లా కాసేపు ఆట పట్టిస్తున్నా, అట్లనే నవ్వుతుందేమో అని చెప్పేసి ఇంక కాసేపు విసుక్కునింది. మళ్ళీ నేను చెప్పాను, ఇట్లంతా చేయకూడదమ్మా, నాకు అమ్మలాగున్నావు, నీకు చెప్పాలనిపించింది చెప్తున్నానని చెప్పేసి. ఇంక మా పిల్లలు కూడా అక్కడ పక్క పక్క నవ్వుతూ ఉన్నారనమాట ఆవిడ అట్లా చేస్తూ ఉంటే. ఏమంటే కొంచెం పాపం ఆమెకి తెలియదంట, అంటే ఎన్నిసార్లు చెప్పినా అందరూ ఇట్లనే చేస్తారని చెప్పేసి ఆమె అట్లా విసుక్కుంటుంది. ఇక్కడ వినండి, వినిపిస్తాను.
కొంచెం జోకులు కూడా నవ్వాలా? సీరియస్ గా వ్యాపారం చేస్తారా ఎవరన్నా? అదే కొట్టే మాదిరి చేస్తే ఎవరన్నా వస్తారా? ఎవరన్నా మాకేం చదువుకున్నాం తెలీదా? డెబ్బయ్యా, నూరా, వంద, రెండు వందలా?
సో విన్నారు కదండి, సరిగా వినిపించకపోయిండొచ్చు, బట్ పర్లేదు, ఓకే వాయిస్ అయితే వినిపిస్తుంది. ఇంకా ఆ విధంగా అయితే ఆమెను నవ్విచ్చేసాను మొత్తానికి నేనైతే. మళ్ళీ అయితే ఇంకొక కాయేమో ఎక్స్ట్రాగా వేసిచ్చింది మ్యాంగో. అండ్ దాని తర్వాత మేము అక్కడ నుండి తీసుకొని కూడాను నెక్స్ట్ ఇంకా వేరే షాపింగ్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా డబ్బులు అయితే ఇస్తూ ఉన్నామన్నమాట అక్కడ. సో రెండు కేజీ మ్యాంగోస్ తీసుకున్నాం హండ్రెడ్ రూపీస్కి. ఇంకా నేరేడు పళ్ళు కాల్ కిలో ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి తీసుకున్నాము, వన్ ఫిఫ్టీ రూపీస్ అయింది మొత్తం. ఇంకా అవన్నీ కూడా కార్లో పెట్టేసి రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ కావాల్సినవి తీసేసుకొని ఇంకా డైరెక్ట్గా ఇట్లనే బైపాస్లో గిరింపేట దగ్గర ఇరువారం చెక్ పోస్ట్ అని చెప్పేసి ఉంటుంది. సో అటుపక్క వెళ్ళిపోదాంలే, ట్రాఫిక్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఇంక రిలయన్స్ మార్ట్కి వచ్చాము. పిల్లలకి కేవలం వాటర్ బాటిల్స్, లంచ్ బాక్సెస్ కొనుక్కోవడానికి మాత్రమే వచ్చామన్నమాట. కానీ నేను ఇక్కడ ఏం కొనుక్కోలేదులేండి, జస్ట్ చూస్తున్నా. మన ఆడవాళ్ళకి ఇంకా ఎన్ని కొన్నా ఎన్నున్నా తనివి తీరదు కదా ఇంట్లో. ఇంకా నాకైతే ఇవి బాగా నచ్చాయండి, కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకున్న బుట్ట ఇవన్నీ కూడాను. సో ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏమైనా వేసి పెట్టుకోవడానికి బాగుంటుంది, తీసుకుందామని చెప్పేసి అంటే ఇంకా మా వారు ఇవి మట్టంగా ఉన్నాయి, ఇవన్నీ ఎందుకు, ఇంట్లో అన్ని ఉన్నాయి కదా చాలులే అనేసి అంటూ ఉన్నారు. ఏది అడిగినా కూడా ఇప్పుడు ఎందుకులే, ఓన్ హౌస్ ఏదన్నా కొనుక్కున్నప్పుడు మళ్ళీ అన్నీ తీసుకుందులే, ఇప్పుడు రెంటెడ్ హౌసే కదా ఉన్నో చాలే ఇట్లనే చెప్తారనమాట. సో అట్లనే తీసుకొని వచ్చేస్తారు కూడా సైలెంట్గా ఇంటికి నన్ను. ఇంక ఇక్కడ నాకు ఒక ప్యాన్ అయితే బాగా నచ్చిందండి, కడాయి. సో ఈ కడాయి చాలా బాగా నచ్చింది, ఎంత బాగుందో చూసారు కదా. అండ్ గేజ్ కూడా చాలా బాగుంది, వెయిట్. అండ్ నాకైతే ఇందులో ఏదైనా చేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది కదా, అంత అంటే దాన్ని చూడగానే ఏదైనా వంట వెరైటీగా చేసుకొని తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగున్నాయి కడాయిలు అయితే. ఇంకా ప్యాన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, బట్ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి.
స్మార్ట్ ప్రైస్ అయితే థౌజండ్ రూపీస్ అంట, అంటే వన్ రూపీ తక్కువ థౌజండ్ రూపీస్ అంట. కానీ ఎందుకులే ఇంట్లోనే ఐదు ఉన్నాయండి ఇప్పటికీ, ఇంకా వాటిలో వాడితే చాలులే అని చెప్పేసి జస్ట్ అట్లా చూసేసాను. ఇంకా చూసేసిన తర్వాత ఇంకా బిల్ అవి కట్టేసి నెక్స్ట్ అయితే ఇంక మేము వచ్చేసాం. అక్కడ ఏమీ కొనుక్కోలేదు, జస్ట్ వాటర్ బాటిల్స్ మాత్రం కొనుక్కున్నాము. మా వారైతే ఒక రెండు ఇవి తీసిచ్చారు, అవన్నీ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తానులేండి మేము రిలయన్స్ మార్ట్లో ఏమేమి తీసుకున్నామని చెప్పేసి. ఇంకా వస్తూ వస్తూ మనం దారిలో కేజీ సత్రం దగ్గర అయితే ఇంతకుముందు చెప్పాను కదండి, సంక్రాంతి పల్లి దగ్గర తాటి బెల్లం కాఫీ ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి, సో అక్కడికైతే వచ్చాము. ఈరోజు అయితే మేము అనుకున్నవి ఏవి కూడా జరగలేదులేండి. అంటే చాలా అనుకొని వెళ్ళాము ఇంటి దగ్గర నుండి పిల్లలు నేను కూడాను. సో shopping చేయాలి అంటే డైలీ యూజ్కి బట్టలు ఇయర్లీ వన్స్ కొంటామన్నమాట పిల్లలకి. మిగతాటివన్నీ కూడా కొంటూ ఉంటాను కానీ డైలీ యూజ్ మాత్రం ట్యూషన్కి వేసుకొని వెళ్ళడానికి, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి ఇలాంటివన్నీ కూడా రిలయన్స్ మార్ట్లో కానీ విశాల్ మార్ట్లో కానీ ఇట్లా మార్ట్లో అయితే ఇయర్లీ వన్స్ కొనేస్తామన్నమాట ఇద్దరు పిల్లలకి కూడాను. కానీ ఈసారి ఏమీ కూడా కొనుక్కోలేదన్నమాట. అంటే అనుకొని వెళ్ళాము, మీ డాడీని అడిగి తీసేసుకుందాము ఒక ఇద్దరికి కూడా ఒక పది జతలు అట్లనేసి అనుకొని వెళ్ళాం. కానీ మా వారైతే అస్సలు ఇంకా shopping వైపే తీసుకెళ్ళలేదు, అంతా లేదు బడ్జెట్ అంతా ఇంత ఇంతవరకే ప్లాన్ చేసుకున్నాను నేను, ఇంకేం తీసుకురాలేదు అండ్ ఇప్పుడు అవసరం లేదు shopping అంతా అనేసారు. కాసేపు అట్లా డిసప్పాయింట్ అయినా మళ్ళీ అర్థం చేసుకున్నాంలేండి. ఇంకా మేము కాకపోతే మా వారిని ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పండి. ఉన్నప్పుడు ఆయనే కొనిస్తారు మేము అడిగినవన్నీ, లేదు అనుకున్నప్పుడు ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి తప్పదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా కొనుక్కుందాంలే, ప్రజెంట్ ఉన్నవన్నీ వాడదామని చెప్పేసి ఇంక వచ్చేసాము. ఇంక ఇక్కడైతే తాటి బెల్లం కాఫీ ఆర్డర్ ఇచ్చాము. మా పెద్దమ్మాయి కారులోనే కూర్చొని ఉంది, ఎంతసేపు పిలిచినా కూడా రాలేదన్నమాట. లేదు నేను ఇక్కడే ఉంటాననింది. సరే అని చెప్పేసి ఇంకా మేమైతే తాగుతూ ఉన్నాం. చిన్నమ్మాయి అయితే ఇంకేం కాఫీ అవేం తీసుకోలేదు, కానీ అక్కడేదో స్నాక్స్ తీసుకొని తినింది అనుకుంటా. సో ఇంక మేము మాత్రం కాఫీ తీసుకున్నాం అనమాట. సో అట్లయితే ఇంకా ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట ఈ గ్లాస్ నిండుగా ఇస్తారు. అండ్ చాలా బాగుందండి. ఈ చక్కెర ఇవన్నీ వాడడం కంటే కూడా ఇట్లా తాటి బెల్లం, నాటు బెల్లం ఇలాంటివన్నీ కూడా తాగడం మంచిది కదా, బాడీకి కూడా శాంతంగా ఉంటుంది. సో అట్లయితే ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు టీ తాగేసామన్నమాట. ఫస్ట్ టీ తీసుకొని తాగాము అండ్ దాని తర్వాత ఒక కాఫీ టేస్ట్ చేయమని ఇచ్చారు. కొంచెం తాగితే డిఫరెన్స్ ఏం తెలియదన్నమాట. ఆ టీ తాగిన తర్వాత ఒక రకంగా అయిపోతుంది కదా మనకి నాలుకంతా, సో అట్లా తెలియదు. అందుకని చెప్పేసి ఈసారి అయితే ముందుగానే కాఫీయే తాగుదాం ఈరోజు అని చెప్పి ప్లాన్ చేసుకొని వచ్చామన్నమాట. అండ్ మామూలుగా మేము చిత్తూరుకు వచ్చామంటే ఖచ్చితంగా కేఎఫ్సి తినేసి వస్తామన్నమాట. ఇట్లా shopping కి ఏదైనా వచ్చినప్పుడు అంతా అవగానే లాస్ట్లో ఇంకా కేఎఫ్సి తీసుకొని తినేసి వచ్చేవాళ్ళం. బట్ అయితే ఈసారి అవేమీ లేదు, జస్ట్ ఇంకా తాటి బెల్లం కాఫీ తోట అయితే ముగించుకొని ఇంటికైతే వచ్చేసాము. సో ఇంక ఇక్కడైతే ఏమేమి తీసుకొచ్చాము అనేది అయితే మీకు ఇప్పుడైతే క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. కరెక్ట్గా టైం అయితే ఫైవ్ అయింది. మనం వన్ థర్టీకి వెళ్ళింది. వన్ థర్టీకి ఏమో వెళ్ళాం ఫ్రెండ్స్ మేము చిత్తూరుకి, ఫైవ్కి వచ్చాము. సో మేము అనుకున్నవైతే ఏం కొనుక్కోలేదులేండి. మేము అనుకున్నవి ఏముంటాయి చెప్పండి. shopping చేద్దాం అనుకున్నాం పిల్లలకి డైలీ యూజ్కి, అవి చేయలేదు. అండ్ కేఎఫ్సి తిందాం అనుకున్నాం, అది కూడా తినలేదన్నమాట. సో ఇంక మేము అనుకున్నవైతే జరగలే. బట్ పిల్లలకి కావాల్సిన మెయిన్ పర్పస్ అయితే books కోసం వెళ్ళాము. సో అవైతే కొనుక్కునేసామన్నమాట. Books, బ్యాగ్స్, వాటర్ బాటిల్స్ అని వెళ్ళాము. సో అవి మాత్రం కొనేసుకున్నాము. బట్ మేము అనుకున్నవైతే ఏం జరగలేదన్నమాట. సో ఇప్పుడు ఏమేమైతే మేము తీసుకొచ్చామో అవి చూపిస్తాను, చూసేసేయండి. సో ఫస్ట్ అయితే ఈ మ్యాంగోస్ చూపిస్తాను. సో మేము అక్కడ ఆంటీతో గొడవ పడి మరీ తీసుకున్నాం అనమాట. ఇవి ఆమె కేజీ ఫిఫ్టీ రూపీస్ చెప్పింది. ఎంత తగ్గించమన్నా తగ్గించలేదన్నమాట. ఓకే, ఈ కాయలు బాగుంటాయి తినడానికి అందుకని చెప్పి, వీటి పేరైతే నాకు తెలియదులేండి, బాగుంటాయని చెప్పేసి హండ్రెడ్ రూపీస్కి టూ కేజెస్ అయితే తీసుకున్నాము మ్యాంగోస్. అండ్ ఇంకా పెద్ద నేరేడు పళ్ళు తీసుకున్నాం కదా, అవైతే తినేసాం కార్లోనే, ఇంకా అవైతే అయిపోయాయి. సో నెక్స్ట్ అయితే ఇంకా ఫస్ట్ అయితే మనం చిత్తూరులోనే మనకి పెద్ద బజార్ వీధి ఉంది, పీసీఆర్ దగ్గరనే, ఏదది అపూర్వ ఉన్నిందనమాట ఇంతకుముందు, ఓల్డ్ అపూర్వ. సో అక్కడ ఈ బుక్ స్టాల్ అనమాట. సో అక్కడైతే మనకి ఏ టు జెడ్ books అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ప్రతిసారి కూడాను అక్కడే వెళ్ళి కొంటూ ఉంటాం ఆ బుక్ స్టాల్లో. సో అక్కడికైతే వెళ్ళేసి ఎయిత్ క్లాస్ books అలాగే టెన్త్ క్లాస్ books అయితే కొనుక్కొచ్చేసాము. యాక్చువల్లీ టెన్త్ క్లాస్కి కొన్ని ఉన్నాయి, కొన్ని లేవన్నమాట. కానీ మాకేంటంటే భయం, సరిగా అది ఓల్డ్ సిలబస్ ఏమో, ఒకవేళ అన్నీ కొనేసుకున్నాం అనుకోండి టెన్షన్ ఉండదు కదా అని చెప్పేసి అన్నీ కొనుక్కొచ్చేసాము. ఇవి ఎయిత్ క్లాస్ books ప్రియాకి, అండ్ ఇంకా ఇవి టెన్త్ క్లాస్ books అనమాట బాంధవ్యకి. సో ఇదిగోండి, ఇంకా నోట్ బుక్స్ అయితే స్కూల్లో ఇచ్చేసారు, ఆల్రెడీ పెద్దమ్మాయికి ఇచ్చేసారు. అవి అట్లు కూడా వేసి పెట్టేసాము షీట్స్ అన్నీ కూడా. ఇంకా చిన్నమ్మాయికి అయితే రేపు తీసుకురావాలి. సో అవి తెచ్చిన తర్వాత ఇంకా ఈ books పని అయితే అయిపోతుంది. ఇంకా యూనిఫామ్స్ తీసుకోవాలి, దాని తర్వాత ప్రియాకి నోట్బుక్స్ ఇవి మాత్రమే ఉన్నాయి. ఇవి రెండు అయిపోయిందంటే వీళ్ళ school ఓపెనింగ్కి మేము ఫస్ట్ పెట్టాల్సినవన్నీ కూడా అయిపోయినట్టే అనమాట, కొనాల్సినవి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఇవి బుక్స్కి ఫ్రీ ఇచ్చారులేండి. అండ్ వాటర్ బాటిల్స్ అయితే చాలా రోజులుగా అడుగుతున్నారు మా పిల్లలు ఇలాంటివి, కానీ నేనే తీసిలేదు ఎందుకులే అని చెప్పి. మా పిల్లలు ఏంటంటే అప్పటికప్పుడు కొనుక్కుంటారు, ఒక రెండు రోజులు ఎత్తుకోపోతారు, మూడో రోజు నుంచి మాకు ఇవ్వద్దని చెప్పేసి నవ్వే చూడండి, మూడో రోజు నుంచి ఇవ్వద్దని చెప్పేసి ఇంట్లో ఓల్డ్ మోడల్ పాత ఉంటాయి కదా మనం ఫ్రిడ్జ్లో పెట్టేటివి, అవి ఎత్తుకొని వెళ్ళిపోతారనమాట. సో అందుకే నేను ఇన్ని రోజులుగా తీసిలేదు. కానీ ఈసారి టెన్త్కి వెళ్తున్నాను కదా, నాకు ఇదే బాటిల్ కావాలి, ఇలాంటివే కావాలంటే ఓకే రిలయన్స్ మార్ట్లో మనకి ఆఫర్ ఉన్నాయన్నమాట, టూ ఫార్టీ నైన్ రూపీస్ ఒక్కొక్క బాటిల్. సో రెండైతే చిన్నమ్మాయి పెద్దమ్మాయి కొనుక్కున్నారు. సో సేమే కొనిస్తామండి ఏం కొనిచ్చినా, ఎందుకంటే మళ్ళీ గొడవలు తీర్చలేమన్నమాట, ఆ గొడవల్ని మనం తీర్చలేము, అందుకే సేమ్ కొనిచ్చేస్తాము.
ఇంకా పౌచెస్ రెండు తీసుకున్నారు, ఇదిగోండి. సో ఈ పౌచెస్ అయితే రెండు తీసుకున్నారు. ఇది బాంధవ్య తీసుకునింది, ఇది ప్రియా తీసుకునింది, పింక్ ఇష్టమని. అండ్ ఇవి నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇంకా పెన్స్ అన్నమాట. ఇదిగోండి, నాకు ఇష్టం ఫ్రెండ్స్ ఇవి మియావ్ మియావ్ పెన్స్ కదా. సో ఇవి బ్లాక్ అండ్ బ్లూ రెండే ఇవి తీసుకున్నారు. సో ఇవి అండ్ ఇంకా ఇందులో ఏమేమి ఉన్నాయి సో మీకు ఇంకోటి చెప్పనా. సో మా హస్బెండ్ వచ్చేసరికి నేను అడగకుండా స్మార్ట్లో నాకు తీసిచ్చిన ఈ రెండు ఆయుధాలు అనమాట. ఒకటేమో రైస్ వేయడానికంట బాగుందని తీసిచ్చారు. ఇది నేను అడిగాను అనమాట. ఫిష్ మనం ఫ్రై చేస్తాం కదా, fish kebab, fish fry, so దాన్ని ఎత్తడానికి ఇది బాగుంటుందని చెప్పేసి ఇది ఒకటి, ఈ రెండు అయితే తీసిచ్చారు ఆయన. నేను అడగకుండా తీసిచ్చిందంటే ఇవే. అండ్ ఇంకా మైసూర్ శాండల్ సోప్స్. నన్ను చాలామంది అడుగుతారు మీరు ఏం సోప్ యూస్ చేస్తారని. నేను ఒక దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మైసూర్ శాండల్ వాడేదాన్ని. రీసెంట్గా ఇవి కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి మా వారు సంతూర్ సోపులు ఒక బండలు తెచ్చేస్తారనమాట. నాలుగైదు సోపులు ఉంటాయి, అవి వాడుతున్నాను. బాగానే ఉంది సంతూరు, కాకపోతే ఎందుకో కలర్ డల్ అయిపోతాను రోజు రోజు. కానీ మళ్ళీ నేను నా సోపుకి నేను వచ్చేసాను. దీంట్లో ఎట్లుంటుందో రిజల్ట్ చూడాలి. అండ్ ఇంకా బ్రష్లు ఆఫర్లో ఉంటే టీత్ బ్రష్లు అవైతే తీసుకున్నాం. నెక్స్ట్ ఇంకా dry fruits, mixed dry fruits అనమాట పిల్లల కోసం అని చెప్పేసి ఇది ఒక ప్యాకెట్. ఆల్రెడీ ఇంట్లో తెచ్చున్నాము, అవి అయిపోయాయని చెప్పేసి అవి తీసుకున్నాము. ఇంకా మెయిన్ అనమాట ఇవి ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ మా పిల్లలు అస్సలు వినలేదన్నమాట. కానీ కావాలంటే సరే అని చెప్పేసి ఇంక ఇది బాంధవ్య పెద్దమ్మాయి సెలక్షన్ తను తీసుకునింది, ఇది చిన్నమ్మాయి తీసుకునింది. ఇంకా లంచ్ బ్యాగ్స్ అయితే పాతవే ఉన్నాయి, అవే అడ్జస్ట్ చేసుకుంటామన్నారు. ఇంకా లంచ్ బాక్సెస్ కొనలేదు, బ్యాగ్స్ కొనలేదు, జస్ట్ వాటర్ బాటిల్స్, ఈ బ్యాగ్స్ ఇవి మాత్రం. ఇదేనండి మేము చిత్తూరులో చేసిన shopping అయితే. సో ఇదనమాట ఈరోజు వీడియో. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye, take care.